Vijayawada to Tirupati R T C buses. Vijayawada నుంచి తిరుపతికి ప్రతిరోజు అరవై ఐదుకు పైన బస్సులు ఉన్నాయి. అంటే నేను చెప్తుంది ఓన్లీ ఏపీఎస్ఆర్టీసీ బస్సులు. కర్ణాటకవి కూడా ఒక మూడో నాలుగో ఉన్నట్టున్నాయి. నాకు తెలిసి తిరుపతి నుంచి మన ఏపీఎస్ఆర్టీసీ వాళ్ళు ఎక్కువగా బస్సులు నడిపే రూట్ వచ్చి విజయవాడ రూటే. మనకు రౌండ్ the clock ప్రతి ఇరవై లేదా ముప్పై నిమిషాలకు ఒక బస్సు అయితే ఉంటుంది విజయవాడ నుంచి తిరుపతికి. ఇందాక అరవై ఐదు బస్సులు అని చెప్పా కదా, అందులో మనకి ఎక్కువగా సూపర్ లగ్జరీ బస్సులే ఉన్నాయి. ఆల్మోస్ట్ యాభై సూపర్ లగ్జరీ బస్సులు ఉన్నాయి విజయవాడ నుంచి తిరుపతికి. ఇంకా అమరావతిలో నాలుగు ఉన్నాయి, ఇంద్రా వచ్చి ఐదు, ఎక్స్ప్రెస్ బస్సులు కూడా ఐదు ఉన్నాయి, ఒక వెన్నెల స్లీపర్ ఉంది. అల్ట్రా డీలక్స్ బస్సు అయితే ఒకటి కూడా లేదు. ఇంకా టికెట్ రేట్స్ చూసుకుంటే సూపర్ లగ్జరీ ఏడు వందల డెబ్బై రూపాయలు, ఎక్స్ప్రెస్ ఆరు వందలు, ఇంద్రా వచ్చి తొమ్మిది వందల ఎనభై ఎనిమిది రూపాయలు, అమరావతి వోల్వో పన్నెండు వందల ఇరవై ఏడు రూపాయలు, వెన్నెల స్లీపర్ పద్నాలుగు వందల తొమ్మిది రూపాయలు. నేను చెప్తుంది ఇంక్లూడింగ్ ఆల్ ఛార్జెస్, రిజర్వేషన్తో కలిపి కూడా. డిస్టెన్స్ నాలుగు వందల కిలోమీటర్లు అటు ఇటుగా ఉంటుంది. జర్నీ టైం వచ్చి ఎనిమిది నుంచి పది గంటలు పడుతుంది. అంటే బస్సును బట్టి జర్నీ టైం మారుతుంది. మీరు ఎక్స్ప్రెస్ ఎక్కితే కొంచెం లేట్ అవ్వచ్చు, అమరావతి అయితే చాలా స్పీడ్గా వచ్చేస్తుంది కదా, అట్లా చెప్తున్నాను నేను.